Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం అర్. కొత్తూరు పంచాయతీకి చెందిన చిన్న మల్లవరం మల్లంపేట గ్రామాల్లో జీడి తోటలు 40 ఎకరాలు ఈరోజు సాయంత్రం కాలిపోయింది. దీంతో గిరిజన రైతులు లబో దిబోమని బోరు నేడుస్తూ వీధిన పడ్డారని, నష్టపోయిన గిరిజన రైతులను ఆదుకోవాలని సిపిఎం నాయకులు వై. అప్పలనాయుడు డిమాండ్ చేశారు. కోడ జంగమయ్యది 10 ఎకరాలు, కోడ తమ్మయ్యది 10 ఎకరాలు, కోడ వరహాలు 10 ఎకరాలు, మాతే దేవుడిది 3 ఎకరాలు, మాతే రాజుబాబుది 5, మాతే పెంటయ్య 3 ఎకరాలు కాలిపోయింది. ఈ జీడి తోటల మీద ఆధారపడి లక్షల రూపాయలు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టారని, వీరికి మరొక ఆధారం లేదని ఐటీడీఏ పీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు గిరిజన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కిందికి మళ్ళీ.
కొండాపూర్ దగ్గర వెళ్ళడమే లేదురా నేను ఇప్పుడు ఇంకా.
ఇప్పుడు వెళ్తున్నావు కాబట్టి.
దో.
అటు మధ్య పోతుందిరా.
ఇయ్యో పండ్లు.
కాయలు కూడా ఏమి అబ్బాయి సార్, కాయలు అనుకుంటున్నాను నడ్డాళ్ళు. ఈ పెద్ద బుగ్గులు ఉన్నాయి, అన్ని కాయలే. ఓ బాబాయ్.